ఖర ఉపాఖ్యానము, తెనాలి రామకృష్ణ కథ. ఒకరోజు రాయలవారు తాతాచార్యులు వారిని సూటిగా చూస్తూ, గురుశేఖర, స్మార్తులు ఎదురుపడినప్పుడల్లా తమరు ముఖానికి ఉత్తరీయం అడ్డుపెట్టుకుని మాట్లాడుతూ ఉంటారెందుకు అని అడిగారు. పరమత దురభిమాని శ్రీ వైష్ణవుడైన తాతాచార్యులు వారు ఏమాత్రం వెరవకుండా, మేము శ్రీ వైష్ణవులం, స్మార్తుల ముఖాలు చూస్తే మరు జన్మలో గాడిదలై పుడతాం, అందుకే అలా చేస్తాం అని స్పష్టం చేశారు. ఆచార్యులు వారి సమాధానం రాయల వారికే కాదు, సభలోని వారందరికీ మనసు చివుక్కుమనిపించింది. అయినా రాజగురువు కాబట్టి ఎవ్వరూ ఆయన మందలించలేకపోయారు. ఆ మర్నాడు కవితాగోష్ఠి ప్రారంభమయ్యాక చాలా ఆలస్యంగా వచ్చిన రామకృష్ణుడు తన ఆలస్యానికి సంజాయిషి ఇచ్చుకుంటూ, క్షమించండి ప్రభు, మన గురుశాఖల వారి బంధువర్గం వారు దారి తప్పి అఘోరిస్తూ ఉంటే దారి చూపించి ఇక్కడికి చేర్చే పనిలో ఆలస్యమైంది. గురుశాఖల వారు అనుమతిస్తే వారి బంధుగణాన్ని సభలోకి తీసుకొస్తా అన్నాడు. తాతాచార్యులు వారు సందేహిస్తూనే, మా బంధువర్గాన్ని బయట నిలబెడతావా? మేమంటే లెక్కలేదా? తక్షణం మా వాళ్ళని తీసుకురా అన్నారు కోపంగా. రామకృష్ణుడు తల ఊపి గబగబా ప్రవేశద్వారం వద్దకు వెళ్ళి బయట వాళ్ళని లోపలికి ఆహ్వానిస్తూ, రండి రండి రండి, దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమండి అని పిలిచాడు రాగయుక్తంగా. మరుక్షణం వాండ్ర పెడుతూ కచకచా సకలిస్తూ ఓ గాడిదల గుంపు సభలోకి చొరబడింది. వాటి ముఖాలకి నామాలు దిద్ది మెడలో కండువాలు దండలు అలంకరించబడ్డాయి. వాటిని చూస్తూనే ఆచార్యులు వారు మండిపడుతూ, నీకు మతిపోయిందా? ఈ గాడిదలు మా బంధువులా అని గండ్రించారు. రామకృష్ణుడు ఏమాత్రం తొణక్కుండా, కారా మరి, ఈ పీచుగడ్డం గాడిద గారు మీ ముత్తాతగారు, ఈ తెల్లచార్ల గాడిద వారి తండ్రి గారు, ఈ కుంటికాలు వారు మీ ముత్తాత తాతగారు, వీరు వీరి తాతగారు, వీరేమో వారి తాతగారి తాతగారి అంటూ ఉంటే, నోర్మయ్, ఏమిటా అల్లరి అరిచారు ఆచార్యుల వారు. అల్లరా నాదా తమదా? స్మార్తుల ముఖం చూసిన వైష్ణవులు గాడిదలై పుడతారని తమరే సభాముఖంగా నిన్న సెలవిచ్చారు కదా స్వామి. వీళ్ళంతా మీ బంధువర్గం. పూర్వజన్మలో స్మార్తుల ముఖం చూడడం చేత ఇప్పుడు ఇలా గాడిదలుగా పుట్టారట. అందుకే వీళ్ళని గుర్తించి తగు రీతిని సత్కరించి సభకు తీసుకొచ్చా తప్ప. అయినా నిన్న సాక్షాత్తు శ్రీమన్నారాయణ అంశావతారులైన రాజశేఖరరాయలు వారు తమన్ని గురుశేఖర అని సంబోధిస్తూ తమలోని కరాన్ని గుర్తు చేశారు కదా. గురుశేఖరులైన తమకి ఈ కరాలు బంధువులు కాకపోతాయా అని ఎత్తిపొడిచారు. అంతే, సభంతా గొల్లుమంటూ ఉంటే తాతాచార్యులు వారి మొహం మాడిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.